Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జగన్కి పండగ, ప్రజలకి దండగ. ఇక్కడ ఈ సంవత్సరం సంక్రాంతి నిన్నే అయిపోయింది కదా. నిన్నంటే నిన్నగా మొన్న సంక్రాంతి అయిపోయింది అనుకోండి. సాధారణంగా సంక్రాంతి అనగానే ఎలా ఉంటుంది? ముఖ్యంగా హైదరాబాద్లోని ప్రజానీకం అంతా కూడా వాళ్ళకి కావాల్సిన బట్టలని అవని ఇవని శుభ్రంగా హైదరాబాద్లో కొనేసుకొని కార్లు వేసుకొని బస్సుల్లోనూ రైళ్లలోనూ విపరీతంగా వెళ్ళిపోతారు ఆంధ్రాకి. అయిపోయింది కదా. మరలా తిరుగు ప్రయాణాలు ఏం చేస్తారంటే పిండి వంటలు, అరిసెలు, బొబ్బట్లు, చక్కెర, అవి ఇవి చెక్కలు మొత్తం వేసుకొని క్యాన్లు క్యాన్లు డబ్బాలు డబ్బాలు తెచ్చుకుంటారు. ఇది సాధారణంగా సామాన్య ప్రజలు చేసుకునే పండగ. అంటే అక్కడ కోడి పందాలు, లేకపోతే గట్ర గట్ర గాలిపటాలు ఎగరేసుకోవటాలు, ముగ్గుల పోటీలు ఆడపిల్లకైతే ఇట్లాంటివన్నీ జరుగుతాయి. ఇది సర్వసాధారణంగా ఎవరైనా పండగలు సామాన్యంగా ఉండే ప్రజలు చేసుకునేది. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పండగ అంత సాదాసీదాగా జరగదండి. ముఖ్యమంత్రి గారు కదా, చాలా కాస్ట్లీగా జరగాలి. అదేవిధంగా ఈ పండగలను పురస్కరించుకొని ఎవరైనా సరే, అది పెద్దవారైనా చిన్నవారైనా పేదవారైనా డబ్బున్నవారైనా డబ్బు లేని వారైనా ఎవరైనా సరే దేవుడి దగ్గరికి అంటే గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అట్లా కాదు, ఆ గుడినే సాక్షాత్తు ఇంటికి తీసుకొచ్చుకున్నారు. ఇది పరిస్థితి. సో దీన్ని బట్టి ప్రజలు ఏమనుకుంటారు? ఇప్పుడు తిరుపతి ఉన్నది, స్వామివారి దర్శనం కోసం ఎంతోమంది ఎన్నో రోజుల ముందు రిజర్వేషన్లు చేసుకొని టికెట్లు బుక్ చేసుకొని అది చేసి ఇది చేసి దర్శనం బాగా జరిగిందా లేదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సరే, ఇక వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి, అందులో పెద్ద స్థాయి నాయకులు కాబట్టి వీళ్ళకి స్పెషల్ దర్శనాలు, వివిఐపీలు అవని ఇవని, దర్శనం దా బాగా దగ్గరగా ఉండి జరిపించడాలు, అభిషేకాలు అన్నీ చేసుకోవచ్చు. మరి ఇన్ని అవకాశాలు ఉన్నా కానీ దంపతులు ఇద్దరు కూడా ఏ రోజు కూడా స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోకుండా డైరెక్ట్గా స్వామివారినే తీసుకొచ్చి వాళ్ళ దగ్గర పెట్టుకునేటట్లు చేసుకుంటున్నారు అంటే ఏమని అర్థం చేసుకుంటారు? స్వయాన ఒక సెట్టు నిర్మించారండి. తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలోనే ఒక సెట్టు నిర్మించటం. ఆ సెట్టుకయ్యే ఖర్చు ఎంతో తెలుసా? ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా రేట్లు చెప్తున్నారు. తక్కువలో తక్కువ వేసుకుంటే రెండు కోట్లు, రెండు కోట్ల నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం నాలుగు కోట్లు అంటున్నారు. సరే, రెండు నుంచి నాలుగు కోట్లు అనుకుందాం, పోనీ యావరేజ్గా మూడు కోట్లే తీసుకుందాం. ఈ సెట్ నిర్మించడానికి అయిన ఖర్చు అది ఎన్ని రోజుల కోసం? సంక్రాంతి మూడు రోజుల కోసం. మూడు రోజుల సంక్రాంతి కోసం మూడు కోట్లు ఖర్చు పెడుతున్నారు అంటే అదే మూడు కోట్లు ఖర్చు పెట్టుంటే ఎంత పెద్ద గుడి కట్టించవచ్చు ప్రజల కోసం. మరి అటువంటిది ఇంత వృద్ధాగా ప్రజాసొమ్ముని మూడు కోట్ల రూపాయలని ఖర్చు పెట్టి మరి అక్కడ గుడి నిర్మించడం అంటే కేవలం అది ys bharathi గారి కోసమే అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తూ ఉన్నాయి.
మరి ఈ నేపథ్యంలో భారతి గారు శుభ్రంగా తిరుపతి వెళ్ళి దంపతులిద్దరూ దర్శనం చేసుకోవచ్చుగా, స్వామివారి దర్శనం. అలా ఎందుకు చేసుకోవట్లేదు? అదేమిటి అంటే స్వామివారే మీ దగ్గరికి రావాలా, ఇది ఎక్కడ వింత, ఇది ఎక్కడ విడ్డూరం అని అని చెప్పేసి రాజకీయ విమర్శకులు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఆయన ముఖ్యమంత్రి, అక్కడ ఖర్చు పెడుతున్న ప్రతి రూపాయి కూడా ప్రజల సొమ్ము, ప్రజల కష్టార్జితం. మరి అటువంటిది ఈ విధంగా ఎట్లా ఖర్చు పెడతారు? పోనీ మన రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే రాష్ట్ర ఖజానా ఏమైనా సరే ఆర్థిక పరంగా చాలా బలంగా ఉన్నామా? అది లేదే. అప్పు చేసి పప్పు కూడు, ఏ రోజైనా సరే అప్పు లేకపోతే ఇక్కడ జీతాలు చెల్లించలేని పరిస్థితి. మరి ఇటువంటి క్రమంలో ఇట్లాంటి వృధా ఖర్చులు ఎందుకు? అంతెందుకు, తాడేపల్లికి ఐదు నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న మరి మందడం కా గ్రామానికి కూడా హెలికాప్టర్ ద్వారా వెళుతున్నారు అంటే అది ఖర్చు కాదా? ఇలా మరి తాడేపల్లి నుంచి తెనాలి వెళ్ళడానికి ముప్పై కిలోమీటర్ల దూరం కూడా ఉండదు, అక్కడికి హెలికాప్టర్ ద్వారా వెళ్ళటం. మరి ఇదంతా దేనికి సంకేతం? చివరికి తుఫాను వచ్చి పంట నష్టం చూడటానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఒక సెట్ వేయించుకొని మరి ఆ రైతుల ద్వారా ఆ ధాన్యం ఏ విధంగా తడిసిందో తెప్పించుకొని చూస్తున్నారంటే మరలా అది ప్రజల సొమ్ము దుర్వినియోగమే కదా. పోనీ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏమైనా సరే ఆ కార్యక్రమం ద్వారా బటనొక్కుడు కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ మరలా స్టేజీలు, ఏర్పాట్లు, ఖర్చులు. పోనీ అక్కడ ఏదైనా సరే రాజకీయపరమైన అంశాలు కాకుండా ప్రజలకు సంబంధించిన అంశాలు ఉంటాయంటే మరలా అక్కడ రాజకీయపరమైన విమర్శలు, వ్యక్తిత్వ హననాలు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు. మరి ఈ విధంగా అక్కడ ప్రజల సొమ్మును ఖర్చు పెడతాం ఏంటి? ఇక్కడ వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిగా వ్యవహరించడం ఏంటి? అఫ్కోర్స్ అధికారం ఇచ్చారు, అధికారం ఇచ్చినంత మాత్రాన ఎలా పడితే అలాగా మన ఇష్టం వచ్చిన రీతిగా చేయటం కాదు. ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా అది ప్రజాక్షేమం కోసమే ఖర్చు పెట్టాలి, అంతేగాని ప్రజల క్షేమం కోసం కాకుండా వీళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు పెట్టుకుంటా ఉంటే ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు, ఏది సహించరు, అవసరం వచ్చినప్పుడు ఓటు రూపంలో దాన్ని చూపిస్తూ ఉంటారు అని అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ముఖ్యంగా ఈ సెట్టు నిర్మించడం ఏంటి? గతంలో కూడా మీరు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు కొబ్బరికాయ కొట్టాలి అంటే రాయిని తీసి పైన పట్టుకున్నారు. ఎవరైనా సరే కొబ్బరికాయ ఎలా కొడతారు? వంగి కొడతారు. మరి ఆయనకేంటో రాయి పైన పెడితే అట్లా కొడుతున్నారు. సో అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య వేరియేషన్ కూడా చూపించారు, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అనేది. సో ఇప్పుడు దానికి తగినట్టుగా కొబ్బరికాయ కొడతాం అనేది పెద్ద ట్రోలింగ్ అయినప్పుడు ఇప్పుడు ఈ సెట్టు నిర్మించడం ఏంటి, దాని కోట్లు కుమ్మరించడం ఏంటి? మరి ఇట్లా ఉంటుంది పరిస్థితి. అఫ్కోర్స్ పక్కన ఉన్న ఐఏఎస్ అధికారులు, సలహాదారులు, మరి వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు, ఏ విధమైన ఆలోచనలు ఎవరు చేస్తున్నారో ఎవరు ఇస్తున్నారో కానీ ఐడియాలు ఇక్కడ అది వైసీపీని డ్యామేజ్ చేస్తూ ఉన్నది. స్వయాన సొంత వైసీపీ కార్యకర్తలు, నాయకులే నాతో కొంతమంది సన్నిహితంగా ఉండేవాళ్ళు కూడా మా వాడు ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు అని చెప్పి అభిప్రాయపడుతున్నారు. అంటే వాళ్ళు మనసులో పెట్టుకోలేక బయటికి చెప్పుకోలేక వాళ్ళు ఎంత మాత్రం పడుతున్నారు. సో ఇట్లా ఇక్కడ వేరే వేరే అయితే పెద్దగా పట్టించుకోరు. మరి తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అంశం, సాక్షాత్తు భయ భగవంతుడికి సంబంధించిన వ్యవహారం. దేశంలో ఉన్న ప్రజానీకం అంతా కూడా స్వామివారి దర్శనం కోసం ఎక్కడెక్కడి నుంచి నలుమూలల నుంచి ఎప్పుడు దర్శనం దొరుకుతుందా, ఎప్పుడు టికెట్లు దొరుకుతాయా, లేదా ఎవరు రికమెండేషన్ తీసుకుందామా అని ఎదురు చూసే ఉండేవాళ్ళు. మరి అటువంటిది వీళ్ళు అక్కడికి వెళ్లకుండా ఆ విధంగా తిరిగి తీసుకొచ్చుకుంటున్నారు అంటే టెంపుల్ నిర్మించడం నిర్మించడం అనేది ఆర్టిఫిషియల్గా. దీన్ని బట్టి ప్రజలు ఏమైనా అర్థం చేసుకుంటారో మీరు ఆలోచించాలి. సో ఇక్కడ ప్రజలకి ఏం కావాలి అనేది చూసుకోవాలి. కానీ ఈ సంక్రాంతి పండగ అనేది ఒక పండగ వచ్చింది అంటే ఒక సెట్ నిర్మించడమే, రేపు ఉగాది వచ్చిందంటే దానికి ఇంకో సెట్ నిర్మించడమే. ఇక ఇలా సెట్లు వేసుకుంటా పోతా ఉంటే మరి దీనిని బట్టి ప్రజల సొమ్ము ఎంత దుర్వినియోగ పాలవుతుందో అర్థం చేసుకోండి. కేవలం చంద్రబాబు నాయుడు గారు అమరావతిని దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఒక ఆర్టిఫిషియల్ సెట్ నిర్మించి ఇదిగో ఈ విధంగా ఉంటుంది అని చెప్పేసి అన్నందుకు దానికి అంతా గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అన్నారు. మరి ఇక్కడ జరుగుతున్నది ఏంటి? దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఎవరు ఏం చేస్తున్నారు, దేనికి ఉపయోగపడుతుంది. మనం ఖర్చు పెట్టే రూపాయి లేదా మనం కట్టే ట్యాక్స్ కట్టే ప్రతి రూపాయి కూడా ప్రభుత్వం సద్వినియోగం చేస్తుందా లేదా ఏ ప్రకారంగా ఉపయోగిస్తున్నారు, ఇలా ప్రతి ఒక్క అంశాలు కూడా చాలా చాలా చర్చనీయాంశాలైన. నాతో స్వయాన ఓ వ్యక్తి అన్నాడు, అదేంటండి వాళ్ళు గుడికి వెళ్ళరా ఏంటి, డైరెక్ట్ గుడిని తెప్పించేసుకుంటారా, స్వామివారిని తెచ్చేసుకోవాలనుకుంటారా, అసలు ఏ విధంగా సాధ్యపడుతుంది, అసలు భగవంతుడు క్షమిస్తాడా అన్నారు. సరే, భగవంతుడు క్షమిస్తాడా క్షమించడా అనేది భగవత్ సంకల్పం, అది మన చేతుల్లో ఉన్నది కాదు, మనం చేసే పని కాదు. కానీ ఇక్కడ చాలామంది మనోభావాలు దెబ్బతింటూ ఉన్నాయి మరి ఈ విధంగా చేయటం వలన అని చెప్పేసి అభిప్రాయపడుతూ ఉన్నారు. చాలామంది బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వారైతే నోరు ఎళ్ళబెట్టేశారు, ఇదేంటి స్వామివారి కోసం వెళ్ళాలి కానీ స్వామివారిని తెచ్చేసుకుంటాం ఏంటి అని అని చెప్పేసి అంటున్నారు. సో మొత్తం మీద ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసే చర్యలు ఎలా ఉన్నాయంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, రోజుకి ఏదో ఒక వివాదం అయిపోతుంది. అది చివరికి వైసీపీని డ్యామేజ్ అవుతుంది రాజకీయ పరంగా అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం అది ఏ విధంగా డ్యామేజ్ అవుతుంది, ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి పండగ, ప్రజలందరికీ దండగా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.